Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. Khammam రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో 24వ గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ రోజు ఆషాఢ శుద్ధ నవమి సాయంత్రం భస్మహోమం అత్యంత నియమనిష్టలతో సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం దీక్ష స్వాములకు, భక్తులకు తీర్థ ఉపాహారం, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణం నిర్వహణ కార్యదర్శి అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. 16న సాయంత్రం 6 గంటలకు సుందరాకాండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుందన్నారు. వేడుకల విజయవంతానికి దీక్ష మాలాదారులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు నమః. జయ జయ సాయి నమో నమః. సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. సద్గురు నమః. జయ జయ నమో నమః. సద్గురు సాయి నమః. శ్రీ నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి జై.
మహారాజ్ కి
సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. పరమం విభూతిం ఆశ్రయామి విభూతిం పరమం బాబా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం అఖిలాండ.
కృష్ణ సాయి ఆశ్రమం బాబావారికి ఈ సమయంలో భస్మాభిషేక కార్యక్రమం చక్కగా నిర్వహించుకున్నాము. అలాగే ఈరోజు అల్పాహారంలో బాబావారి సమక్షంలో భక్తులకి, సాయి దీక్షాపరులకి సమర్పణ చేసిన వారు పసుపులేల గోత్రం అల్లం శ్రీనివాస శోభ గారు, పడిగిశీల గోత్రం సోమ చిరంజీవి చరణ్ సహస్ర సహస్ర క్యాటరర్స్ వారు మనకి ఈరోజు స్వాములకి అల్పాహారంలో మాతలు, తదుపరి స్వాములు ఇచ్చేసే అల్పాహార ప్రసాదం స్వీకరించగలరు. మనవి. జై సాయిరామ్.